హలో అండి, welcome back to our channel. నేను మీ భవానీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో అద్రిపోయే రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అందరికీ ఫేవరెట్ అయిన ఎగ్ తోటి అండ్ థిక్ గ్రేవీ తోటి సూపర్గా ఉండి సింపుల్గా చేసుకునే ఎగ్ మసాలా కర్రీ. ఇది రైస్లోకి, పూరీలోకి, అలాగే చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగానైతే నేను ఐదు గుడ్లు అయితే తీసుకొని దీన్ని మంచిగా సాల్ట్ వేసి మంచిగా బాయిల్ చేసుకున్నాను ఆల్రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చూడండి ఇలా తొక్క తీసేసుకోవాలి, పొట్టు తీసేసుకొని వీటన్నిటిని ఇలాగే తీసేసుకొని వీటికైతే కొంచెం ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇవి ఎందుకు అంటే ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మసాలాలన్నీ మంచిగా ఘాట్లు అయితే పెట్టుకుంటే వాటిలోకి మసాలా వెళ్ళి గుడ్లు టేస్ట్గా ఉంటాయి. సో వీటన్నిటిని ఇలాగే ఘాట్లు అయితే పెట్టేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగ్ కర్రీలోకి కావాల్సినవి అయితే అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని వాటిని కట్ చేసుకొని, అలాగే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లము ముక్క, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే జీడిపప్పు కూడా తీసుకున్నానండి. వీటన్నిటిని ఫ్రై చేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు నేనైతే ఇలాగే పట్టేసుకుంటున్నాను డైరెక్ట్గా. కొంచెం త్వరగా చేసుకోవాలి సింపుల్గా అనుకుంటే ఇలా చేసుకోండి, లేదు టేస్ట్గా ఇంకా మంచిగా కావాలి అనుకున్న వాళ్ళు ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చు వీటన్నిటిని. సో నేనైతే మిక్సీ జార్లోకి అన్నీ వేయించకుండా ఇలా అన్ని పచ్చివే ఇలా వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి అయితే. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అలాగే వేసుకొని వీటన్నిటిని కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం జీడిపప్పును అయితే తీసుకున్నానండి. ఇది మీ ఇష్టం, అంటే నచ్చని వాళ్ళు వదిలేయండి, స్కిప్ చేసేయండి, లేని వాళ్ళు కూడా స్కిప్ చేయొచ్చు. మామూలుగా ఏవైనా పేస్ట్ పట్టుకుంటే వస్తుంది గ్రేవీ. సో నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు దాని తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను టేస్ట్ తగ్గట్టు. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మెత్తగా పేస్ట్ అయితే పట్టుకుందాము. చూడండి ఇలా ఇప్పుడు గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బ్యాండ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటి కొంచెం ఒకసారి ఫ్రై చేసుకొని ఇదంతా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఎగ్స్, ఎందుకంటే సాల్ట్, పసుపు, కారం అనేది కొంచెం మాడిపోయినట్టు అవుతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఎగ్స్ని కాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులోకి వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇలాగా.
మసాలాలన్నీ మంచిగా దీనికి పట్టేస్తాయి. దీంట్లోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ధనియాల పౌడర్ మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కర్రీలోకి యాడ్ చేస్తానండి, ఎగ్స్కి అయితే ఏమి వేయట్లేదు దీంట్లోకి అయితే. సో వీటిని అన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. చూడండి మంచిగా ఫ్రై అయిపోయినాయి ఆల్రెడీ. ఇవి మంచి కలర్ కూడా వచ్చినాయి ఆల్రెడీ. కొంచెం చూస్తుంటే కలర్ చేంజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. వీటిలోకి మసాలాలు కూడా పట్టే ఉంటాయి ఆల్రెడీ. సో వాటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మళ్ళీ అదే బ్యాండీలోకి ఆయిల్ అయితే వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక చెక్క, లవంగం, రెండు మిరియాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వీటిలోకి వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీకి పట్టుకున్నాం కదా రెండు ఉల్లిపాయలు, ఇది ఒక చిన్న సైజు అనమాట. ఒక చిన్న సైజు ఉల్లిపాయను అయితే కట్ చేసుకొని కొంచెం తాలింపుకైతే వేసుకుంటున్నాను ఇలాగా. ఇది వేసుకొని ఒక ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని మరొక్కసారి ఇలా కలిపేసుకొని, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం పేస్ట్ పట్టుకున్నాం కదా ఇంతకు ముందుకు, ఇప్పుడు దాన్ని అయితే మంచిగా దీంట్లోకి వేసుకోవాలి ఇలాగా. ఈ గ్రేవీని ఇలా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం అడగంటడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట, తొందరగా అడగంటేస్తుంది. ఇంకా ఇలాగైతే ఫ్రై చేసుకొని చూడండి, ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం. దీనికి అయితే ఒక టూ మినిట్స్ అయితే వదిలేద్దాం మూత పెట్టేసి. ఇప్పుడు చూడండి మూత తీసేసరికి కొంచెం ఆయిల్ పైకి తేలినట్టుగా ఉంది కదా. చూడండి ఇది ఆయిల్ పైకి తేలిందంటే ఇది మంచిగా ఫ్రై అయినట్టు అనమాట. చూడండి చూస్తుంటే కలర్ ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మంచిగా కారం గిట్ల వేసు రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకొని వీటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే తిక్కుగా వస్తుంది కాబట్టి మంచిగా హ్యాపీగా రోటీ, బటర్ నాన్, అలాగే పూరి, చపాతి ఏదైనా అలా బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది గ్రేవీ అయితే తింటుంటే కొద్దీ ఇంకా తినాలి అనిపించే విధంగా ఉంటుంది. ఇది రెస్టారెంట్లో తెచ్చుకునే గ్రేవీ కర్రీ లాగానే ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ఇలా చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాపీగా తినేస్తారు. చూడండి ఎంత బాగుందో కలర్గా, పైకి ఆయిల్ తేరినట్టుగా ఉంది కదా. ఇప్పుడు కొన్ని అయితే కొంచెం ఆయిల్ తేలుతుంది అంటే ఇది ఫ్రై అయినట్టు అనమాట. కొంచెం అయితే ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం, కొంచెం గ్రేవీ కావాలి కోసం వేసుకుంటున్నాను నేనైతే. మీరు వద్దనుకున్న వాళ్ళు దీంట్లోకి డైరెక్ట్ ఎగ్స్ అయితే వేసేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మరొకసారి అయితే మూత పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఇప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇది కూడా దీంట్లోకి అయితే మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే one tablespoon garam masala, one tablespoon జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసుకున్నది వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం.
చూడండి, మూత తీసేసరికి అబ్బా ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ వేస్తే మంచి మసాలాలు అయితే పడతాయి వీటికైతే. ఇది వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసేసరికి మంచిగా ఆయిల్ అయితే ఎంత బాగా తేలిందో కదా. అటు ఎక్కువ కాలేదు, ఇటు నార్మల్గా ఉందన్నమాట. చూడండి కలర్ఫుల్గా అండ్ గ్రేవీగా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అప్పుడే తినాలనిపించింది నాకైతే. స్మెల్ కూడా అద్దరిపోయింది అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది రెడీ అయిపోయినట్టే egg thick gravy masala curry అనమాట. ఇది పూరీలోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి, ఇది ఎందులో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా చేసి పెట్టారంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందని కూడా కింద కామెంట్ చేసేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేసేయండి. ఇంకా పూరీలోకి అయితే చూడండి ఎలా ఉందో కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.